ఓకే. క్లియర్గా కనిపిస్తుందో లేదో, నేనేం చేయాల్సిన అవసరం లేదు. నేను మా బాబాయ్ తిన్నాను, అట్లా చేస్తాను అంతే.
ఆగు, ఇస్తా, ఇస్తా.
మిస్టర్ మా బాబాయ్ గారు ఇప్పుడు బౌల్ అయిపోయింది కదా.
రెండు రెండు బాల్.
ఆ? ఆ!
ఆడు, ఆడు.
ఎక్కడి నుంచి అయింది ఇది?
ఇయ్యలే.
మంది కొత్త ప్లేట్ పోనా?
మంచిగా కొట్టినా ఇవాళ.
ఏంటి బోరా? అవును.
మోనా, పట్టు.
అవుట్. ఎక్కడ ఉంది? అవుట్. Not out కానీ. ఏ పిచ్చిలో. Out, out. Nice, nice. Out. Out కాదు, వీళ్ళు జోకులు చేస్తారు. స్కిన్లో.
బాల్ కోసం అమ్మాడుతున్నాం మోనా.
బాల్ ఎంతసేపు అవుట్ చేస్తారు, డక్క నుంచి పోతుంది. రన్ అవుట్ చేయాలి బెస్ట్, వికెట్ అవుట్ కాకుండా రన్ అవుట్ చేయాలి మనం. బాబాయ్, రన్ అవుట్ చేయి, రన్ అవుట్, రన్ అవుట్ చేయి. ఎక్కడి నుంచి వచ్చింది ఇది? ఎక్కడి నుంచి వచ్చింది?
ఇట్లా, నువ్వు ఇట్లా.
రన్ అవుట్ చేయాలి బాబాయ్ మనము, అదొక్కటే.
వస్తా, వస్తా.
రన్ అవుట్ చేయి. ఈ పిట్టి జోకులు, పిట్టి జోకులు. వీళ్ళు ఒక జోకులు చేస్తూనే ఉంటారు.
కొట్టంగు కొట్టలే. మీకు కనపడ్డదో లేదో నాకు తెలీదు. నేను ఇదే చూస్తాను, మీకు కనపడ్డలే అనుకుంటా.
మూడు బాల్.
అంత ముందుకు వచ్చి వేసుడు అవసరమా మోనా? అంత ముందుకు వచ్చి వేసుడు అవసరమా నీకు అసలుకి? ఇదేంట్రా బాబా, బండరాయి అక్కడుంది, కరీం ఇక్కడ ఉంది.
నాలుగు.
అంత ముందుకొచ్చి, కష్టపడి అంత ముందుకొచ్చి, ఛీ, ఒక్క మిస్సులు మిస్సులు చేస్తున్నావు. మిస్సుల రాజ్యం నీది. అమ్మచా, తాకితే మీరు రచ్చ చేయొచ్చు కదా.
నా బాల్.
Oh my God.
ముందు అక్కడనే ఉండాలి, ముందర రావద్దు.
మరి ఎందుకు వచ్చావు నువ్వు ముందుకి? నీ తప్పు.
Last ball, last ball, last ball.
Oh my goodness.
అయిపోయింది, ఆరు బాల్ తీసుకో.